ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో ఇరవై ఆరవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. తత్రాపాశ్యాత్ స్థితాన్ పార్థః పితృనతః పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథాం. నిన్నటి శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి కోరిక మేరకు ఉభయ సైన్యాల మధ్యలో రథాన్ని నిలిపాడు కదా. పిమ్మట అర్జునుడు కౌరవ పక్షంలో ఉన్నటువంటి తన యొక్క పితామహుణ్ణి, గురుదేవుణ్ణి, పెదతండ్రులను, పినతండ్రులను, తాత ముత్తాతలను, మేనమామలను, సోదరులను, పుత్రపౌత్రులను, మిత్రులను అందరినీ అర్జునుడు చూశాడు. వెంటనే శ్రీకృష్ణ పరమాత్మను చూసి ఒక నమస్కారం చేశాడు. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఏమంటే, పంచపాండవులు పుట్టినప్పటి నుండి వాళ్ళు చివరి దశ వరకు భగవంతుడి పాదాలను, ధర్మాన్ని గట్టిగా పట్టుకున్నారు. భగవంతుడి మీద ఎనలేనటువంటి ప్రేమ, అభిమానం కలిగినటువంటి వాళ్ళు ధర్మాన్ని ఆచరించారు కాబట్టే భగవంతుడు వాళ్లకు తోడు నీడగా ఉన్నాడు. భగవంతుడి పాదాలు పట్టుకొని మనం ఎప్పుడూ ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటామో అప్పుడు భగవంతుడు మనకు తోడు నీడగా ఉంటాడు. మనం ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతూ భగవంతుణ్ణి పూజించకపోయినా పర్వాలేదు, కానీ భగవంతుణ్ణి పూజించి కూడా అధర్మమైన మార్గంలో మనం నడుస్తూ ఉంటే, అన్యాయాలు అక్రమాలు చేస్తూ ఉంటే భగవంతుడు ఎప్పటికీ మనల్ని రక్షించడు, తప్పకుండా మనల్ని శిక్షించి తీరుతాడు. భగవంతుణ్ణి మనం ఎప్పుడూ కూడా ఏమని ప్రార్థించాలి? ఇప్పుడు మనలో చాలామంది భగవంతుణ్ణి ఎందుకు పూజిస్తారంటే ఏదో ఒక కోరిక తీరడం కోసం మాత్రమే పూజిస్తారు. వరమహాలక్ష్మి, నేను నిన్ను పూజిస్తున్నాను, నాకు ఐశ్వర్యాన్ని ప్రసాదించు. ఆంజనేయ స్వామి, నేను నిన్ను పూజిస్తున్నాను, నాకు ఉద్యోగం ఇప్పించు. లక్ష్మీనారాయణులారా, నేను మిమ్మల్ని పూజిస్తూ ఉన్నాను, నాకు పెళ్లి కావాలి. అమ్మ లలితా పరమేశ్వరి, నేను లలితా సహస్రనామం చదువుతాను, నా కూతురుకి పెళ్లి కావాలి, నా కొడుకు పెళ్లి కావాలి, లేదా పిల్లలు పుట్టాలి. ఏదో ఒక కోరిక కోరుకొని మాత్రమే భగవంతుణ్ణి పూజిస్తారు. కోరిక కోరుకోవడం తప్ప అంటే తప్పు కాదు. మనకు లేనటువంటి దాన్ని భగవంతుణ్ణి మనము అడిగి పొందవచ్చు. కోరికలు ఏవీ లేకుండా భగవంతుణ్ణి పూజిస్తే భగవంతుడికి మనం ఇంకా దగ్గరవుతాము. చూడండి, పూజ అయిపోయిన తర్వాత భగవంతా నాకేమి ఇవ్వాలో నీకు తెలుసు తండ్రి, నాకు ఏది ఇస్తే నా జీవితం బాగుంటుందో దాన్నే ప్రసాదించు అని మనం భగవంతుడి మీద భారం వేసామనుకోండి, మనకు ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు కదా, తప్పకుండా దాన్ని ఆయన మనకిస్తాడు. ఇక్కడ ఒక విషయాన్ని మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు సునీత అనేటువంటి ఒక అమ్మాయి ఉందనుకోండి. సునీత ఎవరు అని అడగకండి, ఎవరో ఒక అమ్మాయి అనుకోండి ఉదాహరణకు. ఆ అమ్మాయి రాహుల్ అనేటువంటి ఒక అబ్బాయిని ప్రేమించింది. ప్రతినిత్యము పూజ గదిలో వెళ్ళి కూర్చొని దీపారాధన చేసి, భగవంతా నాకు రాహుల్ నుంచి పెళ్లి చేయి, రాహుల్ నుంచి పెళ్లి చేయి అని అడుగుతూ ఉండేది. సరే, దేవుడు ఒకరోజు ఆమె మొర విన్నాడు. సరేలే, ఎప్పుడు రాహుల్ రాహుల్ అంటుంది, తదాస్తు అని భగవంతుడు అనుగ్రహించాడు. పెళ్ళైన తర్వాత ప్రతినిత్యము తాగేసి వచ్చి అమ్మాయిని కొడుతూ, ఆ అమ్మాయిని చిత్రహింసలు పెడుతూ ఎన్నో దురలవాట్లు కలిగినటువంటి వాడు ఈ రాహుల్ అని ఆ అమ్మాయికి తెలిసిందనుకోండి. అప్పుడు మళ్ళీ భగవంతుడి దగ్గర వెళ్ళి, భగవంతా నేను కోరుకున్నటువంటి రాహుల్ ఇంత దుర్మార్గుడు అనుకోలేదు, అతడికి అన్ని చెడ్డ అలవాట్లుంది, తాగుతాడు, అతడు వేరే స్త్రీలతో సంబంధం పెట్టుకున్నాడు అని ఏడిస్తే ప్రయోజనం ఏముంది? అదే పెళ్ళికి ముందే భగవంతా నా జీవిత భాగస్వామిగా నాకు ఎవరిని ప్రసాదిస్తావో వాళ్ళనే ప్రసాదించు అని కోరుకుని ఉంటే ఈ రాహుల్ కంటే ఇంకా గొప్పవాడు, శాంత స్వభావం కలిగినటువంటి వాడు, సదాచార సంపన్నుణ్ణి భగవంతుడు అనుగ్రహించేటువంటి వాడు. ఇప్పుడు అర్థమైంది కదా, మనం కోరుకున్న దాంట్లో ఏవైనా ప్రమాదం ఉంటే కూడా భగవంతుడు వాటిని మనకి ఇవ్వకుండా మనకి ఏది మంచిదో దాన్ని ప్రసాదిస్తాడు. అందుకే భగవంతుణ్ణి మనం ఎప్పుడూ ఎలా శరణాగతి చేయాలంటే, స్వామి అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మా తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన. స్వామి నాకు నువ్వు ఏదిస్తే అదే చాలు స్వామి, ఏదిస్తే నా జీవితం బాగుంటుందో దాన్ని అనుగ్రహించు స్వామి అని భగవంతుణ్ణి మనం వేడుకున్నట్లయితే భగవంతుడు ఎప్పుడూ కూడా మనకి ఏది ఇవ్వాలో దాన్ని ఇస్తాడు. మన జీవితాంతము కూడా మనం సంతోషంగానే ఉంటాము. దీన్ని ప్రతి ఒక్కరూ చక్కగా అర్థం చేసుకోవాలని ప్రార్థిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.